హలో గాయస్, అందరూ బాగున్నారా? యాక్చువల్గా మేము ఇవాళ బీచ్కి వెళ్దామని ప్రిపేర్ అవుతున్నాము. చాలా రోజుల తర్వాత మా డాడీ వచ్చారనమాట. మా డాడీ మా అమ్మ యూఎస్కి వచ్చారు. ఎవ్రీ ఇయర్ వస్తారు వాళ్ళు. ఒక సిక్స్ మంత్స్ ఇక్కడ ఉండి వెళ్తారు. సో మా హాయ్ చెప్పు మా.
ఇదే ఏమో.
సో అమ్మ వచ్చారు, నాన్న కూడా వచ్చాడు. నాన్న హాయ్ చెప్పు నాన్న.
హాయ్. ఎవరు ఎవర్రా?
నాన్న మామూలుగా పంచలేడు, పంచ మహారాజమా.
ఆ, బాగుంది.
యా వెళ్దాం, బీచ్కి వెళ్దాము. ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాము ఇంటి దగ్గర నుంచి.
ఆ,
సో ఇంట్లో స్టార్ట్ అవుతున్నాము. Let's go guys. ఇప్పుడే స్టార్ట్ అయినాము, ఇంటి దగ్గర నుంచి ఇప్పుడే వెళ్తున్నాము. నాన్న మామూలుగా నువ్వు ఇది మూడోసారి కదా నాన్న రావడము.
ఆ, అవును.
అమ్మా హాయ్ చెప్పమా వాళ్ళందరికీ.
ఆ, హాయ్.
హాయ్.
ఆ, ఆ.
సో నాన్న నీకు ఇక్కడ ఎలా అనిపించింది నాన్న? అమెరికా ఎలా అనిపించింది? అమెరికా దేశం ఎలా ఉంది? ఏం కథ?
అమెరికాలో వచ్చేసి మా కొడుకులు ఇద్దరు ఉండారు. ఒక కొడుకు వచ్చేసి డల్లాస్లో ఉన్నాడు, ఆ, ఒక ఇంకో కొడుకు వచ్చేసి చార్లెట్లో ఉన్నారు.
ఏసీ ఓకేనా?
గట్టిగా చెప్పు.
బాగా ఇక్కడ బాగా హ్యాపీగా ఉన్నారు వాళ్ళు. ఇక్కడ అమెరికాలో వచ్చేసి నిన్న టెంపుల్కి పోయినాము, హనుమాన్ టెంపుల్కు.
గట్టి చెప్పు ఇంకా కొంచెం నాన్న.
హనుమాన్ టెంపుల్కి పోయినాము నిన్న.
అమెరికాలో కాదు, నువ్వు ఉండేది ఏడ? డల్లాస్లోనా? ఏడ ఉండేది?
డ- డల్లాస్
అక్క పంచలే పంచలేయండి, ఏం కాదు.
డల్లాస్ డల్లాస్లో ఒక టెంపుల్కి పోయినాము.
ఆ, కరెక్ట్గా చెప్పు. ఆ,
బాగా విపరీతంగా మన హిందువులు, మన ఇండియన్స్ చాలా మంది వచ్చిండ్రి.
ఓపెన్ చేస్తున్నా ఓపెన్ చేస్తున్నా.
ఆ,
అక్కడమో అక్కడ ఓ ముప్పై డాలర్లు పోయింది డబ్బు.
ఆ.
ఆ, ఒక థర్టీ మిల్లీ విస్కీ తాగినాము. దా- దానికి తొమ్మిది డాలర్లు ఛార్జ్ చేసినాడు.
ఆ. సయాటికా చెప్పలేదే, సయాటికా.
ఆ, అక్కడ సీనియర్ సిటిజన్స్ అమెరికన్స్ అం- విపరీతంగా వచ్చినారు.
పంచలు అట్లే.
అది ఏదో గేమ్లు ఆడుతున్నారు వాళ్ళు, విపరీతంగా పెద్ద క్యాష్
ఆ. రంగుల
నానా అది
అది.
ప్రపంచం అది, రంగుల
క్యాసినో చాలా పెద్దది నాన్న, ప్రపంచంలోనే అతి పెద్దది అది.
ఆ, ఆ.
ప్రపంచం అది.
ఓకేనా నాన్న?
క్యాసినో రంగుల ప్రపంచం.
ఎలా అనిపించింది నాన్న క్యాసినో నీకు?
నాకు ఆనందంగా అనిపించింది.
ఆనందంగా కాదు, రంగుల ప్రపంచం.
ఫస్ట్ ఫస్ట్ క్లాస్ ఫస్ట్ క్లాస్గా ఉంది.
భూతల స్వర్గం ఉంది అట్లా మనకు కాదు.
అట్లాంటివి మన ఇండియాలో కూడా పెడితే మేలు.
ఏడికి నాశనం అయిపోయేదానికే
ఎందుకు నాన్న? నానా అందరూ పాపరెత్తిపోతారు నాన్న,
మా ఇంట్లో
నాశనం అయిపోతారు దరిద్రానికి.
నాశనం అయిపోతారు అందరూ ఇండియాలో పెడితే.
ఏదో నిదాన నిదానంగా ఆడుకుంటాను నేను.
అదేలా. ఆ, నిదానంగా ఆడతాడంట.
నేను పోయి ఏదన్నా
నాయన నిదానం కడతాడు.
ఆ,
అమ్మో వద్దు వద్దు వద్దు, నమ్మద్దండి, ఏది నమ్మద్దండి మీరు.
ఆ,
నిదానంగా ఏంలే, ఫుల్.
అయితే అక్కడ వచ్చేసి ఆ డ్రింక్స్ మటుకు వెరీ కాస్ట్లీ.
ఒక thirty M L Jack Daniels nine dollars ఉంది.
Nine dollars తీసుకున్నారు.
వేరే వేరే బ్రాండ్స్ ఉన్నాయన్నమాట.
ఆ,
నాయన తాగుదామని ఫస్ట్ స్టార్ట్ చేశాడు.
ఆ,
ఆ ఒక్కొక్కటి నైన్ డాలర్స్ అని అది క్యాల్కులేషన్ అది ఇది చేసుకొని ఆపేశాడు అనమాట, తాగలేదు.
అవునవును. ఆ.
ఒక ఒక చిన్న థర్టీ ఎంఎల్ సిక్స్టీ ఎంఎల్ తాగాడు అంతే.
చంద్రబాబు గారిని చెప్పి పెట్టిపిద్దాంలే క్యాస్నో.
మంచి కాదు, బ్రాండెడ్ ఇదే వచ్చేది ఇండియాలో అయితే ఒక ఫుల్ బాటిల్ వచ్చేది ఈ తొమ్మిది డాలర్లకు.
అవునా?
అవును, ఎంసీ విస్కీ ఎంసీ బ్రాండ్ వచ్చేసి
ఓకే,
ఫుల్ బాటిల్ అంటే ఇంకా
ఫుల్ బాటిల్ అంత ఉంటుంది, ఐదు వందలు ఉంటుంది అంతే.
టెన్ డాలర్స్ అవునా?
ఆ, అంతే. టెన్ డాలర్స్ కూడా కూడా ఇంకా తక్కువ ఉంటుంది.
ఓ ఓకే ఓకే.
ఎం ఎంహెచ్ కూడా టెన్ డాలర్స్. ఎంహెచ్ ఎంత తెలుసు? ఫుల్ బాటిల్ ఐదు వందల యాభై రూపాయలు.
అంటే అది మంచి బ్రాండా?
మంచి బ్రాండే. మన బాలకృష్ణ తాగేది అదే.
నువ్వు చూసినావా?
కాదు, మ్యాన్షన్ హౌస్. ఓ అవునా, ఎంహెచ్ అంటే
మ్యాన్షన్ హౌస్.
పోయి బాలకృష్ణ చూసి మళ్ళీ నేను తిట్టేదానికా?
మ్యాన్షన్ హౌస్. ఓకే అదే అక్కడ అంబియన్స్కి నాన్న మనం డబ్బులు పెట్టేది.
అవును.
ఆడ చాలా పెద్ద థియేటర్స్ ఉన్నాయి, ఇట్లా బోర్డ్స్, స్పోర్ట్స్ అనమాట.
ఉండేదానికి అవి ఖర్చు, తాగిన దానికి కాదు.
స్పోర్ట్స్ బార్ లాగా అది కెసినోలోనే స్పోర్ట్స్ బార్ ఉంటుంది, అక్కడ తాగిండేది.
అవును.
బట్ యా మంచి ప్లేస్ అది.
అవును.
ఇప్పుడే స్టార్ట్ అయ్యాము, మా మా కమ్యూనిటీ బయటకు వెళ్తున్నాం అనమాట.
మా మనవడు మనవరాలు వెనకలు ఉండారు, నేను మా శ్రీమతి పక్కన ఉండాలి.
శ్రీమతి
మా మా కొడుకు పెద్ద కొడుకు పెద్ద కోళ్ళు ఫ్రంట్లో ఉన్నారు,
ఎట్లా చూసుకుంటాను మేము మిమ్మల్ని? బాగా చూసుకుంటానమ్మా.
బాగా చూసుకుంటున్నారు.
అవునా, నిజంగానే బాగా చూసుకుంటానమ్మా.
తిడతా అంటావా అప్పుడప్పుడు?
తిడతావు మరి?
తిడతానే కానీ తిడతానే పర్వాలేదు, తండ్రి కొడుకులు తిట్టారు, తప్పు కాదు, తప్పు కాదు.
తప్పు కదా. ఓకే.
కొడుకులు కూడా
కోడలు
ఇండియాలో అంతా తిడతా అంటివి.
తండ్రి. అదొక పిక్చర్ ఏదో ఉంది కదా,
ఆ,
ఏది?
దాంట్లో నరేష్ నరేష్ తండ్రిని వాడు విష్ణు కొడుకు, మా నాయన డిగ్రీ పాస్ అయితే మా తాత వస్తుంది, మా తాత ఏమో రాసిపోయినాడు అని చెప్పి వాడు వాళ్ళ నాయనకైతే ఉంటాడు.
ఆ, ఆ.
వాడు సల్లు
అదే నరేష్ పాస్ కార్డు.
వాడు పాస్ కాడు కదా.
పాస్ కాడు, చదువులు సరస్వతి వచ్చిందని ఒక పాము చూపిస్తాడు అక్కడ. ఈ పాప చదువులు సరస్వతి.
వాడు కొత్త టెక్నిక్ అనుకుంటాడు లత. వాడు అదే నిలబడి ఇది కళ్ళు తెరిచి నిద్రపోతుంటాడు అనమాట. ఆ టెక్నిక్ అనుకుంటాడు వాడు.
నేను మూడు క్వశ్చన్లు అడుగుతాను, ఆ మూడు క్వశ్చన్ కరెక్ట్ అయితే మీకు రాయితీ ఉంటుందని చెప్తాడు ఫీజు. ఆ మూడు క్వశ్చన్లు కరెక్ట్ చెప్తానే ఇతన్ని చదువులు రాదు ఈయనకు, వేరే నేడు చెప్పుకుంది, అందువల్ల పదివేలు ఇరవై వేలు అంటాడు.
వాడు అన్ని అన్ని కరెక్ట్ చెప్తాడు కదా వాడు. వాడు ఫీజు అప్పుడు పెంచేస్తాడు నాన్న వాడు.
పెంచుకుంటాడు. ఈ చదువు వెళ్ళాలంటే చాలా కష్టం అని చెప్పి పదికి ఇరవై వేలు చెప్తాడు.
లత ఇక్కడ రామ్కి బండి అని మన ట్రక్, ఫుడ్ ట్రక్ ఉంటుంది అనమాట. ఇక్కడ ఎక్కువ ఫుడ్ ట్రక్ ఉంటుంది. ఇక్కడ మీరు చూడండి, సెయింట్ పాల్స్ అని ఉంది కదా, కింద బోర్డు పెట్టారు చిన్నగా. ఇదే ఈ సెయింట్ పాల్స్ చర్చ్ దగ్గరే ఉండాలి. అక్కడ రామ్కి బండి అని బోర్డు ఉంది, చిన్న బోర్డు బట్ పక్కనే ఉందన్నమాట. బాగుంటుంది, ఫుడ్ ట్రక్ ఉంటుంది ఇక్కడ, చాలా బాగుంటుంది. అదే ఇది
హార్స్ కేతమా.
మా గోధుమ పంట అవునా ఉంటుందన్నా?
ఒక నలభై ఎకరాలు ఉంటుంది అనుకుంటాను.
నలభై ఏందన్నా, ఇంకా ఎక్కువ ఉంటుందన్నా.
నలభై ఎకరాలు ఎంత
సో గోధుమ పంట చూడండి, గోల్డెన్ కలర్ అంటే ఇంకా రెడీ ఫర్ హార్వెస్టింగ్ అనమాట.
ఓ రెడీగా వచ్చేసింది.
పెద్ద పెద్ద మిషన్స్ వస్తాయి.
హార్వెస్ట్ టైం అది.
యా ఇక్కడ చూడండి, ఇక్కడ గడ్డి అంతా కట్ చేసి బేల్స్ లాగా వేసేసారు
అబ్బా గడ్డి కూడా
కోసినారు, గడ్డి కోసినారు.
ఆల్రెడీ. యా ఇది టిపికల్ టెక్సాస్ స్టైల్ అనమాట. ఇక్కడ ఎక్కువ ఇలా ఉంటాయి పచ్చిక బయళ్ళు.
లేదు నైనా, అక్కడ కూడా కోస్తారంట, మన
అవును మా, కానీ
ఇండియాలో కూడా ఇప్పుడు ఇట్లా వచ్చింది.
పక్క కూడా.
మన పక్క కూడా చేస్తున్నారమ్మా.
అయినా అదొక అదొక అది ఆర్స్
ఖ్యాతి హార్స్ ఉంది.
ఆర్స్ అబ్బా ఎన్ని ఎంత పెద్దగా ఉండే ఆర్సులు.
బాబా రెండు ఉన్నాయి,
మూడు
రేసు గుర్రాలు, రేసు గుర్రాలు.
మూడు ఉన్నాయి.
మూడు ఏంటి ఏంటి ఈ ఆర్సులు ఈడ?
నానా వాళ్ళు ఊరినే పెంచుకుంటారు నాన్న, వాళ్ళకి ఇష్టం అనమాట.
అంతే ఊళ్ళో పెంచుకుంటారు అంతే
ఎప్పుడు
ఇక్కడ ఇక్కడ కౌబాయ్స్ ఎక్కువ కదా మామ,
కదా.
కౌబాయ్స్ ఎక్కువ ఉన్నారు వాళ్ళ.
వాళ్ళకి ఎప్పటి నుంచో హార్స్లు ఉంటాయి అన్నమాట.
పెంచుకుంటారు, అవును కరెక్ట్
ఇప్పుడు వాళ్ళు ఏమి చేసుకోలేక ఇంకా అవి దాన్ని అట్లా పెంచుకుంటున్నారు.
అంతే.
నేను మొన్న యూట్యూబ్లో చూసినాను, ఆడపిల్లలు తెల్లగారింటికి పోతే కన్నా రేసు గుర్రంలో పోతారంట.
ముందంతా కావాల్సి వచ్చేది హార్స్. ఆమా అవునా, అబ్బా అదేలే,
మళ్ళా అత్తగారింటికి రావాలంటే తాబేలు ఎట్లా వస్తుంది
అత్తగారి
అట్లా వస్తారంట.
అట్లా వస్తారంట మెల్లిగా.
అట్లా వస్తారు. అవును కరెక్ట్ కరెక్ట్. లేదు కదా, మనం మన బిడ్డలతోనే చూసుకుంటాం మన కోడలను.
అవునులే.
లేదు, దాంట్లో అట్లా వేసినారు.
లేదా మా ఆవిడ కొందరేమో అట్లేమోనో, మనమేం చూసుకోలేదు అట్లా. మన కొడుకుల్ని ఎట్లా ప్రేమిస్తున్నామో మా కోడల్ని కూడా అట్లే ప్రేమిస్తున్నాం మేము.
బా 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 బా.
అవును, మేము వేరే వాళ్ళకి చెప్పేది కూడా అంతే.
అదే దాంట్లో ఎక్కువ పోసినానేమమ్మా, నేను ఎక్కువ
ఇండియాలో కూడా
ఏమమ్మా నువ్వేమో.
పోసినానేమో, ఏదో ఎక్కువ లేదా?
లేరా కాదు, అమెరికా ఇండియా ఇండియాలో కూడా
లీటర్ నీళ్ళు పోయకుండా కొంచెం తక్కువ నీళ్ళు
అదే.
కాదు, ఇండియాలో కూడా మా కోడళ్ళు మేము మా కోడళ్ళు అట్లా వాళ్ళు కాదు మిమ్మల్ని చెప్తుంటారు తెలుసా.
పోసినట్టు.
అవునా?
మా కోడళ్ళు అట్లా వాళ్ళు కాదు లేదని కొందరు ఎవరైనా చెప్తుంటారు.
లేదు, వేరే వాళ్ళు అట్లా చూస్తారు ఇట్లా చూస్తారంటే మా వాళ్ళు అయితే అట్లా వాళ్ళు కాదంట అంటాను నేను.
ఇట్లా చూస్తారంటే మా కోడలు అట్లా మా కొడుకులు మా కొడుకులు
అవునులే.
ఆ.
స్ట్రిక్ట్గా పెట్టుకుంటారు అంట అంట. అది సరిపోలే
చిన్న ఉంటే ఉంది కృష్ణ, ఊరంత ఉంది.
అవును కదా.
నీ కొడుకులు కూడా అంతేనమ్మా అంటాడు
మనం ఎంత పెద్ద ల్యాండ్.
ఉమ్.
కాదు,
నాతో.
అవునులే.
అమెరికాలో అల్లుళ్ళు కూడా వాళ్ళని చూసుకోవాలి కదా బాగా.
అవునులే.
ఒకవేళ మీ మామ ఎంత సంపా మీ నాయన ఏం సంపాదించాడు అంటే
అమ్మా మొక్కజొన్న పంట మా పక్కన, అది ఇంకా ఇప్పుడే రెడీ కాదు మా. అది గోధుమ పంట మూడు నెలలు రెడీ అయిపోద్ది.
అవునులే. ఇవి నేనా ఇవి పడు చెట్లు నాయనా ఇవి వేసినవి కాదు, ఎక్కడన్నా ఇత్తనాలు పడి ఉంటాయి కదా, అవి మలిచినాయి.
అవునా? చలికి వస్తాయి మా అవి, సన్నగా రావమ్మా చలికి అట్లే.
లేదు లేదు పెట్టిండేది ఇవి.
కాదమ్మా, పంటే పెట్టినారు మా
ఇది మొక్కజొన్న, ఇది ఇది
అవును మనే
మొక్కజొన్న
వేసిండేది.
పెట్టిండేదే పెట్టిండేది ఇది.
ఆడ కూడా అదే.
ఆడ పొద్దుతిరుగుడు పూలు ఉన్నాయి చూసినావా?
అవి పడిండేటిలే.
అవి వేస్ట్ అవి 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 అవి.
ఏం తెలివి ఉంది నీకు?
అట్లా పోతాడు మీ నాయన దాన్ని పట్టుకొని.
మీ అమ్మ రెండు చదివింటేనా ఇంకా విపరీతం తెలివి ఉండేదిలే.
అవును అవును. నేను
ఒలింపిక్స్లో కా కాగడా పట్టుకొని ఉరుకుతారు కదా వాళ్ళు, అట్లంట.
నేను నాన్నకి చెప్తే లత ఏదో ఇదే ఇది ఇష్యూ వస్తే అమ్మకి అమ్మకి అర్థమైంది, నీకు అర్థం కాలేదు నాన్న అంటే కొంచెం కొంచెం చదివి ఉంటే తుక్కులేదు.
అవును
అది ఏమైతుందంటే లత, బాల్ ఆ రౌలెట్లో బాల్ తిరుగుతూ ఉంటుంది కదా, బాల్ ఆ బ్లాక్ రెడ్లో పడుతుంది కదా బాల్, అది
అవును.
అవును అవును.
అది నాయనకి ఐడియా వస్తుంది అనమాట, అది ఏడ పడుతుందని గెస్ చేయలేకపోతున్నాడు ఆ బాల్లో.
నాకు మొద్దురా మొద్దు
అమ్మ అప్పుడే కనుక్కుంటుంది, నల్లదానిలో పడింది ఎర్రదానిలో పడింది చెప్తాను అనమాట.
నాకు నేను అంత పెద్దగా తెలియలేదు.
బాగా బాగా వచ్చింది అమ్మ. అమ్మ ఐదు డాలర్లతో ఆల్మోస్ట్ ఇరవై ఒక్క డాలర్ వరకు వెళ్ళింది లత. మళ్ళీ మొత్తం పాయ మళ్ళీ
మళ్ళా పోయి పెట్టి పెట్టి రెడ్డి రెడ్డి
నేను అప్పుడే పోదామంటే నేను ఇరవై ఒకటి వస్తాను వద్దు పని పోదామంటే
పదాం పదామనే నేనే ఆడదాంలే అంటే ఏం లేదు.
నేను మామూలు లాస్ట్ టైం వన్ ఫిఫ్టీ వచ్చింది, ఈసారి ఇంకో
అవి
అదే
త్రీ హండ్రెడ్ వస్తుందేమో అనుకున్నా.
లాటరీ ఉన్నట్లు రా.
యా అవునవునవును
నీ నీకు వచ్చింది ఎప్పుడో కానీ లాటరీ బతుకు అవి
లాటరీ లేదు. మీరు మట్కాలో ఒక నంబర్ నమ్ముకోవాలా,
అంతే.
అవి ఎప్పుడే కానీ ఆడకూడదు.
మట్కాలో ఒక నంబర్ పట్టుకుంటారు, ఫాలో అవుతారు అదే నంబరే.
అవును అవును.
ఆ పంతొమ్మిది నంబర్ ఫాలో కావాల మీరు.
అయినా వస్తాయి పోతాయి. అవునా?
ఇది డాలస్ టోల్వే.
ఇదా ఇదంతా వన్ వేనా ఇది?
ఇది ఇది అది పెద్దది మా టోల్ రోడ్ మాది. పక్కన రేడియల్ రోడ్స్ అంటాం కదా మా, చిన్నగా రెండు ఉంటాయి కదా అటు సైడ్ రెండు అటు ఇది అనమాట, అవన్నమాట ఇవి.
అవునా? ఎంత పెద్దగా ఉంది బ్రిడ్జి.
ఇది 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 డిఎన్టీ అని పెద్ద టోల్ వే మా, ఇది పెద్దది, అదే టోల్ రోడ్ మా.
అవునులే
డబ్బులు చేసుకుంటారు మా వాళ్ళు, రెండు రోజుల్లో మళ్ళీ తీసేస్తారు అది.
కాదు
ఆహా
ఇదో చూడు
వాళ్ళు రెండు రోజుల్లో మూవ్ చేస్తారు మా, రెండు రోజులు తీస్తారు అనమాట.
అవునులే.
ఇసుక
అర్త్ మూవింగ్ కంపెనీస్ అంటాం మనం మామూలుగా. అసలు దెబ్బ దెబ్బకి వాలుస్తారు అట్లే. ఇదంతా కూడా పెద్ద రోడ్ నాన్న ఇది.
బాబా అంత
ఇదంతా ఇసుకే.
ఆ ఇసుక కాదు, మన్ను నాన్న, మన్ను మన్ను.
గుట్ల గుట్ల పోసినారు అంటే ఏమిటికి అవి అంత పెద్ద కొమ్ములు?
అవి ఇక్కడ ఫేమస్ మా, టెక్సాస్ లాంగ్ హార్న్ కౌస్ అని ఫేమస్ మావి.
అవులే,
ఎక్కడ ఇక్కడేముండవు మా, నేటివ్ కాదు మావి, ఎక్కడ తీసుకొచ్చింటారు.
అయ్యా, అవి ఏమన్నా ముసిలివా?
నేటివ్ అరా అది?
కాదు ముసిలివా అవి?
ముసులు కాదు మావి, మంచి ఇప్పుడు అదే అదే అనుకో, నాకు చెప్పబుద్ధి కాదులే మా, ఈ కౌస్ని చంపేది నాకు
మంచి వయసు.
యంగ్.
ఇష్టం లేదు. బట్ యా యా అంత పెద్ద కౌని చంపుతారు కదా, బట్ మనం ఏం చేయలేము.
అవును, నాకు ఇష్టం పాపం.
బీఫ్ ఎక్కువ తింటారు కదనే.
వాళ్ళు నాన్న వరల్డ్కి ఎక్స్పోజ్ చేస్తారు నాన్న వీళ్ళు.
ఉమ్.
రాష్ట్రం నాన్న ఇది, ఇండియాలో మూడు మూడో వంతు ఉంటుందన్న ఇది.
అవునులే, అవునవును. లేదు, ముక్కలు బాగుంటుందండి ఇండియాలో.
ఇండియాలో ముక్కాలు భాగం కాదన్నా, ఒకటి బై మూడు భాగం అంతే.
అదే కదా చెప్తాండేది.
ఒకటి బై మూడు.
ముక్కాలు భాగం కాదన్నా, ముక్కాలు భాగం అంటే చాలా పెద్దదన్నా. ఇండియా చాలా పెద్దదన్నా, వన్ థర్డ్ ఉంటుంది, వన్ థర్డ్ కాలు భాగం ఉంటుందమ్మా, కాలు భాగం అమ్మా.
అవు అవు అవును అవును, సౌత్ స్టేట్లు అంతా ఉంటుందిలే.
అవునులే, ముక్కలు భాగం అంటివి.
లేదు లేదు కాలు భాగం ఉంటుందమ్మా ఇండియాలో, కాలు భాగం. ఒక మూవీలో డైలాగ్ ఉంటుందన్నా, వాడు ఏమంటాడంటే మందు తాగి వాడు అంతా కొంచెం అదే బికార్ రావుడు అనమాట.
ఉమ్.
వాళ్ళ పిల్లం ఎవరు వచ్చి తిడతారు వాళ్ళు, నువ్వు నరకానికి పోతావు ఖచ్చితంగానే. సరే నేను పోతాను, మరి మందు మందు పోసేవాడు వాడు ఎక్కడ పో వాడు నరకానికి వస్తాడు, మళ్ళీ నాతో పాటు మందు తాగేవాళ్ళంటే వాళ్ళు నరకానికి వస్తారండి. ఒరే పిచ్చిదానా, అప్పుడు అది నరకమైతే స్వర్గమైతే నువ్వే చెప్పు అంటాడు అనమాట. భలే ఉంటుంది అట్లా.
అంతా అదే.
మనం ఎక్కడో ఇల్లు తీసినా కూడా అంతా మనోళ్ళు చుట్టుపక్కల ఉన్నారనుకో, మనకు అది స్వర్గంలాగే ఉంటుందన్నమాట.
ఆ. ఆ.
అమెరికాలో మా మనం మామూలుగా గొర్రెలు పెంచుకున్నాడు, కుక్కలు పెంచుకుంటాం కదా, అవి కుక్కలు ఏం చేస్తాయి, ఏమన్నా ఇవే ఏమన్నా పులులు ఇవే వచ్చినప్పుడు ఏవో ఒకటి పులులు నక్కలు వస్తాయి, నక్కలు మనుషులు వచ్చినా కొంచెం చేస్తాయి కదా.
ఆ. అవునులే. ఆ, ఎవరైనా మనుషులు వచ్చినా పులులు ఇట్లాంటివి వచ్చినా కూడా పట్టకపోయేటివి.
ఇక్కడ టెక్సాస్లో ఒక గాడిదలు పెంచుతారనమాట, రెండు మూడు గాడిదలని, ఒక వంద కౌస్కి ఒక రెండు మూడు గాడిదలు ఉంటాయన్నమాట.
అవులే
ఆ.
అవులే.
అవి ఏం చేస్తాయి తెలుసా, నక్కల్ని చంపేస్తాయమ్మా, కొరికి చంపేస్తాయి అనమాట.
ఆ. ఎట్లా చంపుతారా గాడిదలు?
లే గాడులు కాలుతో కూడా తంతాయి అవి.
ఏమో గాడిదలు చంపేస్తాయంటమ్మా, కొరికి
అవునా?
కాలుతో కూడా, కాలుతో కాలుతో తంతాయి ఇవి, అట్లా పట్టుకుంటాయి.
చంపేస్తాయంట, కాలుతో తనని ఏవో చేసి చంపేస్తాయంటమ్మా.
కాదు, మన ఊర్లో సాకలో వేసుకొస్తారు గాడిదలు, అవి కాదా?
వాళ్ళకి తెలియదు అది, చెప్తాను కదా, అవే అవే గాడిదలే
ఆ.
అదే గాడులు ఇవి.
నక్కల్ని కొరికి చంపేస్తాయంటమ్మా అవి.
అవునులే.
బాబా.
మనకు తెలియదు చూడు అది. వీళ్ళు కావాల్సిన గాడిదలను పెంచుతారనమాట ఆవుల మధ్యలో, ఒకటి రెండు ఉంటాయి అవి కూడా, దానిలో పాటు అవి మేస్తాంటాయి.
ఇప్పుడు గడ్డి రీలు కట్టినారు అది
ఎందుకో నక్క చూస్తేనే అవి చంపేస్తాయంటమ్మా పోయి, ఎందుకో.
కాదు, గడ్డి కట్టినారా కట్టలు కట్టినారా? అది ఉరిగడ్డి, ఇదే గోధుమ గడ్డి అది,
కాదన్న నార్మల్ గడ్డి నాన్న, పచ్చిగడ్డి,
పచ్చిగడ్డి,
పచ్చి గడ్డి అది.
వర్షానికి పెరిగింది అనమాట.
అవులే, ఆ గడ్డి కట్టి మళ్ళా పసలకేస్తారేమో వాళ్ళు.
పచ్చిగడ్డి.
కరెక్ట్. ఆ గడ్డి అమ్ముతారు నాన్న, అది
అమ్ముతారు కూడా ఏమో.
ఈ గోధుమలదే మటుకు దున్నేస్తారేమో అట్లే గోధుమలది.
ఒక బేల్ వచ్చి ఇరవై రూపాయలు. అవును అటు చూడు మా నీళ్ళు వచ్చే చూడు, మా నీళ్ళు చల్లేకి అది మిషన్ పెట్టుకున్నారు వాళ్ళు.
ఏది?
అగో ఆడ మిషన్ అది,
ఓడ దూరంగాలే.
అవునా?
అదంతా మిషన్ ఏమో, అది పైపులతో వస్తుందన్నమాట. దానిలో నీళ్ళు
అవునులే అవునులే. ఆ, ఆ, ఆ.
కరెక్ట్ కరెక్ట్.
ఒకసారి అటు ఇటు చల్లుతుంది.
అవునులే.
ఎంత నీట్గా వాడు కట్ చేసి పెట్టుకున్నాడు చూడు మా చెట్లన్నీ, వీడు
చెట్లు చూడు, చెట్లు చూడు ఎట్లా పెట్టినాడు ఈడ.
అవును
ఒక షేప్లో పెట్టాడు అనమాట. వాడు చాలా ఎఫర్ట్ పెట్టాడు మా వాడు.
షేప్లో పెట్టి రోడ్డు పెట్టినాడు మధ్యలో ఇట్లా పోయేదానికి.
అవును.
అబ్బా,
చెట్లు ఒక షేప్లో పెట్టి నీట్గా కట్ చేసి పెట్టుకున్నాడు.
భలే ఉందిరా, భద్రంగా ఉంది
స్టాప్ స్టాప్ ఇక్కడ
మేబీ
అంతా.
పాలు తాగుతాను చూడు పిల్లలు.
ఎంత అది గుర్రం పాదాతుంది, బాగుంది.
ఖ్యాతి బేబీదా, బేబీ హార్స్.
ఏడు రోడ్డు పనుకుంది గుర్రం, పనుకునేది ఎప్పుడైనా చూసారా మీరు? రెండు గుర్రాలు పనుకున్నాయి నాన్న, ఎంత బాగా పనుకున్నాయి చూడండి అవి.
అవు అవు.
ఆ ఇల్లు చూడు వాడు ఎంత నీట్గా పెట్టుకున్నాడు చూడు.
పెంచినారు వీళ్ళు.
ఆ వెనకాల యార్డ్ నాన్న ఉంది, ఫాము
అవు
గ్రాస్ అంతా నీట్గా కట్ చేసి.
ర్యాంచ్ వెనకలు పెట్టుకున్నాడు చూడనా, దాని లోపల అన్ని పెట్టుకుంటాడు అన్ని నీళ్ళు.
అవు అవు.
చాలా పెద్ద ఇల్లు నాన్న, చాలా బాగా పెట్టుకున్నాడు వాడు.
గేటు కూడా
ఈడుండే ఇళ్ళ కల్లా బాగుంది అత ఇల్లు అది. వీళ్ళంతా గుర్రాలే పెట్టుకున్నారు ఎక్కువ, ఏమో గుర్రాలు
కాదు, వాడు గ్యాస్ ఎట్లా తీసుకుంటాడు, వాటర్ ఎట్లా?
అన్ని కింద నుంచి పాయింట్ నాన్న తీసింటారు, తొగి వేసేసింటారు నాన్న.
అవునా?
బాగుంది ఏరియా అంతా, నైస్.
ఒక నిమిషం ఉండు,
రామారావు ఫేవరెట్ అంట ఆయనకు.
ఒక నిమిషం ఉన్నానా. ఇదంతా కూడా చెట్లే, బాగుంది కదా. బా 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 ఏముంది రోడ్డు. దీనిలో డ్రైవ్ కూడా బాగుంటుంది అత మనకి కదా, చాలా బాగుంటుంది డ్రైవ్. జాగ్రత్త, చాలా చాలా ఉంది. ఓ నానా ఇది వేరే స్టేట్ నాన్న, ఇది ఒక్లహోమా అని.
ఓ ఆహా ఆహా
ఇప్పుడే మనం టెక్సాస్ దాటామన్నమాట. మనం టెక్సాస్ స్టేట్లో ఒక బార్డర్లో ఉన్నందువల్ల మనకి ఒక్లహోమా స్టేట్ వెరీ నియర్ అనమాట.
అవులే.
ఈ ఆడేది అంతా కూడా ఒక్లహోమా స్టేట్లో లీగల్ అన్న, మన టెక్సాస్ స్టేట్లో ఇల్లీగల్ అనమాట.
ఆహా అవులే, శాండ్విచ్
సో వాళ్ళు ఏం చేశారంటే ఎగ్జాక్ట్గా టెక్సాస్ స్టేట్ దాటితేనే ఆడ పెట్టేసుకున్నారు అనమాట.
పెట్టేసినారు. అవులే అవులే.
ఇది థర్టీ ఫైవ్, ఇది ఇది ఒక హైవే, మంది సెవెంటీ ఫైవ్ అది మన ఇంటి దగ్గర ఉండేది.
ఇప్పుడు
ఆ రెండు హైవేల దగ్గర పెద్ద పెద్ద క్యాసినోస్ ఉన్నాయన్నమాట. ఒకటి విండ్ స్టార్ అది, ఒకటి చాక్టా అనమాట.
ఇప్పుడా?
వాళ్ళు ఎవరు తెలుసా, ఇక్కడ పంటలు అన్ని ఉత్పత్తులు వస్తాయి కదా, ఈ ట్రక్కులన్నీ కూడా అక్కడ బరువు చూసి చూపెట్టి పోవాలన్నమాట వాళ్ళకి, ఎందుకంటే ఈ రోడ్డు పాడైపోతుంది కదా.
అవులే అవును అవునులే. కమర్షియల్
సో ఆ బరువు ఎంత ఉంది, దానికి ప్రాపర్గా ఉందా లేదా అనేది ఆడాడు చెక్ చేయాలి వాళ్ళు.
ట్యాక్స్. అవులే
మన ఇండియాలో కూడా ఉంటే వెయింగ్ స్టేషన్స్, బట్ ఇక్కడ ఇక్కడ ఎక్కువ పంటలు ఉత్పత్తులు ఉంటాయన్నమాట.
అవులే.
దానిలో చూడు అక్కడ ఎవరో పిక్నిక్ చేసుకుంటున్నారు చూడత, లేక్ దగ్గర ఫిషింగ్ బట్టి పిక్నిక్ చేసుకుంటున్నారు, వాళ్ళ ఫ్యామిలీ లేక్ ఏంటుంది అది. ఈ చెట్లు చూసారా, మరుగు చెట్లు అక్కడ లేవా, పోయే కొద్దీ హైట్ అవుతాయి తెలుసా. నువ్వు నార్త్ సైడ్ పోయే పోయే కొద్దీ చాలా హైట్ అవుతాయి అవి.
ఓ
ఇవన్నీ ఇంతే ఉంటాయి హైట్,
అవులే.
చాలా హైట్ అవుతాయి.
ఎన్ని నీళ్ళు ఉన్నాయి ఈడ?
చాలా పెద్దదనా ఇది లేక్, పెద్ద లేక్ ఇది.
ఓ నీళ్లు చూడాలా, ఎన్ని నీళ్ళు ఉన్నాయి తెలుసా? డ్యామ్ ఏదో అది.
ఇది అట్లాంటిదేనా కట్టారనమాట. మనం ఇప్పుడు దారిలో వచ్చేది ఒకటి చూసాం కదా, అది దీనికన్నా పదింతలు ఉంది అది.
మీరు లెఫ్ట్ సైడ్ చూడలే, పెద్ద డ్యామ్.
కానీ దాన్ని వీళ్ళు డెవలప్ చేసింది అనమాట, దీన్ని డెవలప్ చేశారు వీళ్ళు.
ఓహో వస్తున్నారు వస్తున్నారు, మనుషులు ఉన్నారమ్మా.
బోట్స్ అన్నీ ఉంటాయి, పార్కింగ్ ఏరియా బోట్స్కి. ఓకే, బీచ్ ఏరియా అంతా ఇదే. బోట్స్ ఇక్కడ ఈ చిన్న లేకే ఇన్ని బోట్స్ ఉన్నాయి చూడండి, ఎందుకంటే దీన్ని డెవలప్ చేశారనమాట వాళ్ళు. అప్పట్లో ఇక్కడ అమెరికాలో గ్రేట్ రిసెషన్ వచ్చింది కదా, అప్పుడు ఊరినే వచ్చి ఇక్కడ గుంతలు తవ్వితే డబ్బులు ఇచ్చేదన్నమాట, గుంతలు తవ్వితే డబ్బులు అట్లా చేసి చేశారనమాట వాళ్ళు.
అవులే
నా ప్లేస్
బాగుంది, నీట్గా ఉంది. బాగా బోటు చాలా మంది ఉన్నారు ఇక్కడ.
నీట్గా ఉంది కదా, కొంచెం వేడిగా ఉంది కదా.
వేడి ఉంది, వేడి ఉంది.
ఇవి మా ఎట్లుంది మా, వేడిగా ఉంది కదా.
చెట్టు ఏం చెట్లు?
హాయ్, వేడిగా ఉంది.
వేడి వేడిగా ఉంటేనే వే
మనకు కార్లో కూర్చొని కూర్చొని వచ్చి అట్లా అనిపిస్తుంది.
యాక్చువల్గా మా వేడిగుంటేనే మనము ఈ నీళ్ళలో బాగా ఎంజాయ్ చేయొచ్చు నాన్న.
అవును.
మీరు ఊరినే చీరలు వేసుకొని ఈ కాళ్ళ వరకు వచ్చేంత నీళ్ళలో కూర్చోండి, మేము చేస్తాము. వేడి వేడి బిర్యానీ చేసాము యాక్చువల్గా. ఓపెన్ చేస్తాం బిర్యానీ, వేడి వేడి బిర్యానీ ఓపెన్ చేస్తుంది. అది యాక్చువల్గా కలర్ అవి ఇవి యాడ్ చేయలేదు కానీ మంచి బిర్యానీ, న్యాచురల్ బిర్యానీ. లోపల మనకి అదే నాన్ వెజ్ ఐటమ్స్ అన్నీ ఉన్నాయి. చికెన్ బిర్యానీ దమ్ అంతా లోపల ఉంది, మిక్స్ చేస్తాను లత.
బిర్యానీ భువన్ చూపి అప్ప, అది ఎలా
అవధి తినిపిస్తుంది బొమ్మ.
కాలుతుంది నాన్న, జాగ్రత్త.
ఉందప్ప?
హాట్ ఉందా?
వేడిగుందా? హాట్ ఉంది కదా? Okay okay okay.
లేదు పోర్క్ లేదండి నేనా.
భువన్ ఒకసారి తిని చెప్పప్ప, టేస్ట్ ఎలా ఉందో.
చాలా బాగుంది.
చాలా బాగుందా? నైస్ అప్ప.
అది నువ్వు ఇక్కడ రామని నేను తినిపిస్తాను.
దానిలోకి ఏమైనా కర్డ్ వేద్దామా కొంచెం భువన్?
నేను నెయ్యి కూడా తెచ్చిన, కారం ఉంటే చెప్పండి, నెయ్యి వేస్తా.
నెయ్యి కూడా ఉందప్ప. ఓకే నాన్న ఎట్లుందన్న టేస్ట్ బిర్యానీ?
బాగుంది.
బాగుందా? సూపరా?
ఇదే కరపూసకాయరా,
ఎట్లుంది?
ఎంత గట్టిగా మాట్లాడుతుందో.
ఇదే బాగుంది.
కర్బూజకాయ తింటాను, బాగుంది.
ఫ్యాన్ పెట్టాను, ఫ్యాన్ చల్లగుండేకి ఫ్యాన్ పెట్టాను, చల్లగుందా?
బాగా చల్లగుంది, లేకుంటే ఉడుకు సార్.
ఇదే బీచ్. ఆడ నీళ్ళు
ఏడ వద్దులేప్ప, జాగ్రత్త మళ్ళా.
నైనా వద్దు నైనా, ఏం వద్దు, మీరు పిల్లలు జాగ్రత్త చూసుకో.
వద్దా? ఓకే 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 యా
ఆ లోతుగా అక్కడ పిలిచిపోతుంది.
పిలిచబోతా పిలిచబోతాను పిలిచబోతాను బీచ్.
నేను ఇంకో బాలా
ఏంది నేను వాళ్ళకి చిన్న తేలేదులే,
ఇదిమా చూడుమా,
బాగుండదు, చల్లగుండే నీళ్ళు.
చల్లగా ఉన్నాయి కదా, బాగున్నాయి కదా నీళ్ళు.
అవును.
చేయరా, బాగా చేసినావురా భువన్. ఎవర్రా ఇది? ఎవర్రా పాప? వద్దే వాటర్ వద్దే, హాయ్ చెప్పు. వద్దే, ఇది వాటర్ ప్రూఫే. ఓకే పర్లేదనా? నాకు నాకు ఎట్లా? అట్లా కాదు అట్లా కాదు, నువ్వు చేస్తుంది ఇది పక్కన అమ్మా. అట్లే ఉండమ్మా, కళ్ళు మూసుకో. ఓకే వద్దా అట్లప్ప, అట్లే ఉండు, బాగుంది కదా. నా ఇవాన్స్ కమ్ this side రాకున్నాయి కదా ఆడ.
ఏందిరా లోపల దూరిపోయినావు, పైకి రావాలి. అది
అది పనుకుంది, అది సెట్ అయిపోయింది అది. వస్తావా? వాటర్ వేయండి వాటర్ మధ్యలో వేయండి. అవ్వ కట్టిపోతా నీళ్ళు. ఏ బాగుంది నాకే మన సర్కిల్ ట్రయాంగిల్ ఆడదాం బాబు. నైస్. ఓకే గుడ్రా దివాన్ష్ దివాన్ష్ భువన్ ఎక్కడ్రా? భువన్ ఎక్కడ్రా? భువన్
భువన్ నువ్వు ఇటు వెళ్ళు, కొంచెం వెనక్కి వెళ్ళు.
రా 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 మంది రాదు.
Over here!
గుడ్రా
Guys!
బాగా మీ వాడు త్రో. జాతి అది మందే, ఎందుకు why are you going, why are you అది అవర్స్ అవర్స్ అది అది మందే, అది మందది అవర్స్
రాయి పట్టుకోమంటుంది.
మందే అది. Why are you going
అది వివాంశ్ది.
You want to be on it or వద్దా? Give it uncle, give it uncle. ఏ నాకే ఇవ్వాలి నాకే రా భువన్ ఆడిపోండి ఇంక చాలు. ఖ్యాతి పోమ్మా, అక్కడికి వెళ్ళిపోమ్మా, ఇంకా చాలు. ఇంక ఇక్కడ లంచ్ చేయకూడదు, గలీజ్ అది.
It's chocolate milk!
Bhuvan are good రా. తాత వస్తున్నాడు, తాత తిడతాడు. రా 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 ఖ్యాతి, పద పద పద. తాత వస్తున్నాడు, తాత వస్తున్నాడు. Come on Khyati, go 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 Khyati.
Look guys! Mankamatti. Fresh, fresh food.
ఎవరికి?
If you want some, just be ready.
కానీ అక్కడే నా దగ్గరికి రావద్దు. ఇటు తిరుగు, ఇటు తిరిగి ఆడుకో. ఏ ఇటు తిరుగు భువన్, ఇంకొకసారి స్విమ్ చేసేస్తావా? ఇంకెళ్ళిపోదాము. ఇటు తిరుగు భువన్, ఆడే ఉండు. మళ్ళీ
Come on, let's go over there. I played in the dirty water. I played in the dirty water. Chocolate milk water.
చిన్న పియర్ లాగా ఉంది, ఫిషింగ్ పియరు. అక్కడికి కూడా వచ్చాము. వావ్,
కయాకింగ్ ఉంది, కయాకింగ్
యా, ఆ రెడ్ కాయకింగ్ కదా.
బాగుందిరా.
యా
కలర్ అంత డిఫరెంట్ అయింది. ఫోటోస్ బాగుంది.
కరెక్ట్, బాగుంది. యా
Okay.
ఇట్లా బా
ఉంది.
ఉమ్, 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 ఆస్వాదిస్తానా సిరివారు.
దీన్ని ఆస్వాదించు. పనే డైలాగు
మోహన్ తీస్తాడు మళ్ళీ. ఇప్పుడు ట్రయల్ అయిపోయింది.
ట్రైలేనా?
అవునులే.
ఉమ్, ఉమ్,
యాక్షన్.
హలో రామ్ సుబ్బమ్మ గారు, ఈ వాతావరణము ఎంత ఆహ్లాదకరంగా ఉంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఈ ఈ వాతావరణాన్ని ఆస్వాదిస్తూ సాయంత్రం వరకు ఇక్కడే గడిపితే ఎంత ఆనందంగా ఉంటుంది.
ఉమ్, ఉమ్, ఉమ్. ఆనందంగా ఉంటుంది కానీ నువ్వు బాత్రూమ్ అక్కడ ఇక్కడ పోవాలంటే లేవు.
మో అమ్మ చెడగొట్టు డైలాగ్ ఆడ.
చెడగొట్టేసి
ఎంత బాగుంది లత ఈడ అసలు
అవును,
ఎట్లా చూడు, బాత్రూమ్ అంతా పోయించు కదా, పోయినాం కదా.
కదా. ఇప్పుడే ఇప్పుడే మాది చా దాని పేరేమి అక్కడికి వెళ్ళొచ్చాము, లేక్ మురేకి వెళ్ళొచ్చాము.
లేక్ మూరే
మంచిగా బాగా ఎంజాయ్ చేసాము అంతా. నెక్స్ట్ కెసినోకి వెళ్దామని వెళ్తున్నాము. ఆన్ the way కూడా ఒక చిన్న కెసినో ఉంది. ఇంత లోపల మా నాన్న ఒక డైలాగ్ చెప్తారంట, వినండి.
మీ బావ హైదరాబాద్ పోయినాక లాస్ట్ ట్రిప్ ఒక త్రీ మంత్స్ బ్యాక్ తీసుకుపోతాడు తీసుకుపోతాడు ఒకసారి తీసుకుపోతాడు. అది కాదని మళ్ళీ వెనక్కి వస్తాడు, మళ్ళీ ఇంకోసారి పోతాడు, అది కాదని మళ్ళా ఇట్లా మూడు నాలుగు సార్లు అది అడ్రస్ ఫైండ్ అవుట్ చేసేదానికి సుమారు ఒక గంట పడుతుంది.
అవునులే అవునులే అవునులే
అక్కడక్కడే ఉంటారు, అక్కడక్కడే. అట్లా ఏమన్నా చేస్తే నువ్వు కష్టమని వృద్ధాప్యంలో
కరెక్ట్ కరెక్ట్. కానీ మీరు ఆ టైంలో బావని ఏమన్నా అన్నారనుకో, బావ ఇంకా టెన్షన్లో ఉంటాడు కదా, టెన్షన్లో ఉంటాడు కదా, మీరేం హెల్ప్ చేసేది ఏమి ఉండదు
ఇంకా కోపము నువ్వు తోలుంటాడు ఒక తూరు అన్నాడు అట్లా.
కాదురా, కారు అంతా సేక్ అయిపోతుంది ఆవిడ.
ఆడ. అవునా, మీరు అదే మాడే
కాదుపా, అందుకే చెప్పి మీరు
అనమాట. మేము జస్ట్ ఊరినే వెళ్తున్నాం అక్కడికి, ఒకసారి చూద్దాం ఎట్లుందో కెసినో అని. ఫస్ట్ టైం మేము వెళ్తాం వెళ్ళడము. ఇదే ఎంట్రన్స్. డబ్ల్యూ వచ్చి వాళ్ళ సింబల్, విన్ స్టార్ పేరు.
Star Casino.
Yeah,
పేరు వస్తుందండి, ఆడొస్తుంది
నేను ఇది ఫస్ట్ టైం రావడము. ఇక్కడ చూడండి రాసారు చూడండి, hotel, valet parking, the inn at one star, golf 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 club ఉంది
golf club ఉంది. ఎక్కడ చూసినా అది మాత్రం ఉంటుంది కదా గోల్ఫ్.
కదా. ఇక్కడ వీళ్ళు ఒక థీమ్ లాగా చేశారు. డిఫరెంట్ కంట్రీస్ ఇవి ఉంటాయి కదా మాన్యుమెంట్స్, ఆ మాన్యుమెంట్స్ అన్నిటితోనూ బిల్డింగ్స్ లాగా కట్టారనమాట. నేను మీకు అది చూపిద్దామని ఇటు సైడ్ వచ్చాను. బిల్డింగ్ కదా అది, నాకు ఇక్కడ రెండు మూడు తెలుసు. ఇది ఆ గ్రీస్లో ఉండేది అనుకుంటా అది, అదొకటి. ఇదేమి చెప్పి, ఇది లండన్ ఏదో టవర్ అనుకుంటా, some famous tower.
Thingy.
Coliseum.
అవునా? కొలోజియం ఉంది ఇక్కడ, అన్నీ ఉన్నాయన్నమాట.
I want to go to the Coliseum.
So Vienna entrance అంట, నువ్వు పట్టుకో. ఇంకా అన్నీ ఉన్నాయి దీనిలో. ఒక పార్కింగ్ గరాజ్, పార్కింగ్ అన్నీ కూడా ఇలా కట్టేశారు. చూసేకి చాలా బాగుంది.
ఓ అవ్వాలి పోతాను చూడు, అవ్వాలి ముందర
ఇక్కడంతా కూడా కొంచెం రిటైర్మెంట్ వాళ్ళే వస్తారు. ఇక్కడ చూడలేదు, బాగుంది కదా. ఏదో రైల్వే స్టేషన్ నాన్న ఇది.
ఎంట్రన్స్.
లండన్ ఏదో ఫేమస్ నాన్న ఇది, లండన్లో ఉంటుంది అనుకుంటా ఇది.
అవును అవునా?
మీకు తెలిస్తే కమెంట్స్లో రాయండి ఎవరన్నా. వియన్నా ఎంట్రన్స్ అని రాసినాడు. పార్కింగే ఇంత ఉంటే బాగుంది కదా అదే. ఏదో డిఫరెంట్గా ఉందా?
అదే అంతా grace grace దేశం
Daddy, మేము రావచ్చా?
గ్రీస్ వాళ్ళది
ఒకటేనా ఇది? ఏమో ఇది ఒక్కొక్కటి ఒక్కో థీమ్లో ఉంది ఇది యాక్చువల్గా.
తెలియదు కదా మనకు, మన ప్రపంచ జ్ఞానం ఏం లేదు కదా, ఏదో కొద్దిగా ఉన్నా.
యా,
ఓ పెద్దది
న్యూయార్క్ ఎంట్రన్స్ అంటే
న్యూయార్క్ ఎంట్రన్స్. దీని ఒక్కో దానికి ఒక్కో స్టైల్లో ఒక్కో నేమ్ పెట్టాడు. వియన్నా ఎంట్రన్స్ అని అది పెట్టాడు నాన్న.
రియో ఎంట్రన్స్
ఇది ఒక న్యూయార్క్ ఎంట్రన్స్ అని పెట్టాడు. రియో డి జనరో, అది అది సౌత్ ఆఫ్రికా ఉంది కదా,
రియో ఎంట్రన్స్.
కాదు, బ్రెజిల్.
బ్రెజిల్, సారీ అదే South Africa Brazil, South Africa Brazil.
Attention to pedestrians.
అది హిందీలో రాసినట్లుంది కదా, అదే అదే
అవునా నాన్న? మేబీ మన ఎక్కడ రాసినాడు హిందీలో?
అదే అదే లాంగ్వేజ్ పైన ఉండేది.
అవునా?
అవేవో సింబల్స్.
లేదన్నా, ఇది సింబల్స్ ఇవి.
లేదు హిందీలో ఉన్నట్లుంది చూస్తే.
అవునా? ఇది రియో ఎంట్రన్స్.
న్యూ ఎంట్రన్స్
ఏదో ఒక్కొక్క థీమ్గా బాగా కట్టాడు కదా, చూడ్డానికి ఏదో డిఫరెంట్గా ఉంది మనకి. ఏదో రామోజీ ఫిల్మ్ సిటీలా ఉంది <laughs> కొంచెం చూడాలంటే. నా ముందర సెటప్, వెనకలంతా ఒక రకంగా ఉంది.
అంటే బయట చెక్కలు అతికించింటాడేమో కదా.
బయట బయట సెటప్ పెట్టాడు. ఇది చైనా నాన్న, ఇది ఇదే లాస్ట్ ఇదైతే చైనానే, ఏదో చైనానో లేకుంటే కొరియా సంథింగ్.
మనం మూవీ చూసాం చూడు కృష్ణ, మూవీలో ఎలా ఉంటుంది.
ఆ మూవీలో ఉంటుంది కదా అది, అవి రాక్షసుల్లా ఉంటాయి అవి.
ఆ, దానిపైన సింబల్స్ కూడా అట్లే ఉన్నాయి.
కరెక్ట్. నాకేం తెలీదు. మళ్ళీ ఇంకో రౌండ్ వెళ్తాను.
Attention to riders.
బా ఏం కట్టాడు ఇది, చాలా పెద్దగా ఉంది లత ఇది యాక్చువల్గా.
Chocolate
<laughs>
Attention to pedestrians.
Casino మేము నాన్ స్మోకర్ ఎంట్రన్స్లోకి వచ్చాము. మీరు ఇక్కడ చూడొచ్చు, చాలా పెద్ద బోర్డు ఉంది ఇది. ఆల్మోస్ట్ ఆ సైజ్ వైజ్ స్కేల్ చూసారు కదా, ఒక ఇరవై అడుగుల పెద్దగా ఉంది ఇది. ఇప్పుడే కెసినోలోకి వెళ్తున్నాము. చీజ్ కట్ చేసేసుకోండి ఫేస్లో అన్నీ రెడీగా ఉండండి. రెడీ, కడుపు inside. Okay, steady, ready, hands inside, ready, one two three.
ఇదంతా parking.
వస్తాను, మళ్ళీ వస్తాను. యాక్షన్. వావ్, భలే ఉంది అంటే న్యూయార్క్. న్యూయార్క్ చూడనా? అది మెట్రో స్టేషన్. కెసినోలోనే వాడు స్టేషన్ లాగా పెట్టాడు నాన్న. అది చేయొచ్చు, ఏం కాదు.